హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel friends. ఈరోజు వీడియోలో శుక్రవారం రోజు అంటే వరమహాలక్ష్మి పండుగ ఆగస్ట్ ఎనిమిది కదా, ఆ రోజున రెండు గంటల పన్నెండు నిమిషాలకి పౌర్ణమి తిథి స్టార్ట్ అవుతుంది. అలాగే ఆగస్టు తొమ్మిది శనివారం మధ్యాహ్నం ఒక గంట ఇరవై నాలుగు నిమిషాలకు పౌర్ణమి తిథి ముగుస్తుంది కదా. అంటే మేము ఎప్పుడు విసర్జన చేయాలి అనే క్వశ్చన్ అందరిలోనూ ఉంది. పౌర్ణమి తిథి శుక్రవారం శనివారం రెండు రోజులు ఉండడం ద్వారా ఏ రోజు విసర్జన చేయాలి అనే క్వశ్చన్ ఉంది. అందుకోసం ఈ వీడియోలో మనం ఆన్సర్ని తెలుసుకుందాం. లేదు మూడవ రోజు ఆదివారం విసర్జన చేయొచ్చా అని కూడా కొంతమంది అడిగారు. రెండు వేల ఇరవై ఐదులో వరమహాలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిది శుక్రవారం రోజు వచ్చింది. ఇక పౌర్ణమి ఆగస్టు తొమ్మిది శనివారం రోజు వచ్చింది. పౌర్ణమి తిథి వెనుకటి రోజు అంటే వరమహాలక్ష్మి పండుగ రోజు మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుండే ప్రారంభమవుతుంది. సూర్యుడు ఉదయించే కాలంలో మనం తిథిని తీసుకుంటాం కాబట్టి మనం పౌర్ణమిని ఆగస్ట్ తొమ్మిదో తేదీనే జరుపుకుంటాము. అలాగైతే వరమహాలక్ష్మిని మూడు రోజులు ఇంట్లో పెట్టుకుని పూజ చేయడం కుదరదు. పనికి పోవాలి లేదా డేట్స్ సమస్య ఉండొచ్చు, లేదా పొద్దున్న సాయంత్రం దీపం ధూపం చూపించి నైవేద్యం చేయలేము అనుకునేవారు శుక్రవారం రోజు ఉదయం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు ఈ సమయం చాలా బాగుంది. ఈ సమయంలోపు పూజ చేశారంటే సాయంత్రం మహాలక్ష్ములు అంటే పసుపు కుంకుమ ఇస్తాం కదా, పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అందరూ వచ్చి పసుపు కుంకుమ తీసుకుని వెళ్ళాక మనం కళసాన్ని చిన్నగా కదపాలి. కదిపి మరుసటి రోజు అంటే శనివారం రోజు పౌర్ణమి తిథి అయిపోయాక అంటే ఒక గంట ఇరవై నాలుగు నిమిషాలకు పౌర్ణమి తిథి ముగుస్తుంది. శనివారం ఒక గంట ముప్పై నిమిషాల పైన మనం వరమహాలక్ష్మిని విసర్జన చేయవచ్చు. శనివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల లోపు మనం విసర్జన చేయవచ్చు. సూర్యాస్తమయం కంటే ముందుగానే మనం వరమహాలక్ష్మిని విసర్జన చేయాలి. లేదు మేము మూడు రోజులు పూజ చేస్తాం అనుకునేవారు ఆదివారం ఐదు గంటల నుండి ఏడు గంటల సమయంలో విసర్జన చేయవచ్చు. సాయంత్రం ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల లోపు మనం విసర్జన చేయడం మంచిది. శుక్రవారం రోజు ఎక్కువ మంది ఆ రోజే విసర్జన చేయొచ్చా అని అడిగారు. శుక్రవారం రోజు మనం లక్ష్మిని విసర్జన చేయడం మంచిది కాదు. మనం పుట్టింటికి వచ్చిన ఆడపిల్లనే లక్ష్మి అని శుక్రవారం మంగళవారం పంపము. అలాంటిది సాక్షాత్తు లక్ష్మీదేవిని శుక్రవారం విసర్జనం చేయడం మంచిది కాదు. ఎస్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు ఇష్టమైంటే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.